అయితే ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనం బతకాల్సిన అవసరం లేదు. ఎవరు పొట్ట కష్టపడి ఎవరి కాళ్ళ మీద వాళ్ళ మీద నిలబడుతున్నాం.
రైతుకి మంచిగా వెళ్తాయి కంకులు అవి కూడా. దీనికి 4 స్టెప్స్ ఉంటాయి. అంటే గింజని ఒలవడానికి, బెండ నుంచి ఒలవడానికి 4 స్టెప్స్ ఉంటాయి. దాంట్లో మేము 3 ట్రై చేసినాం. మంచిగా ఉంది బండి, ఇది కూడా కొత్తగా ఉన్నది బండి, దళిత బంధు బండి అటు ఇది. మా చూస్తాను ఏమో పోయినట్టున్నది. Hi friends, welcome back to ఒకటి. మనకి ఈరోజు అయితే ఫీల్డ్ దొరికింది పక్కూర్లో. ఒక 15 కిలోమీటర్స్ ఉంది మా ఊరికాడ నుంచి. అక్కడికైతే వెళ్ళిపోతున్నాం. మన పొద్దున్నే వచ్చేసి ఒక డీజిల్ చూసుకొని తక్కువ ఉంటే డీజిల్ పోసుకున్నాం ఒక 5000. కొన్ని కొన్ని చిల్లర పనులు ఉంటే అవి చేసుకున్నాం. అంటే అక్కడక్కడ కొన్ని నట్లు లూజ్ అయి ఉంటే అవి బాగా చేసుకున్నాం. ముందుగా అందరికైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఇంత సపోర్ట్ వస్తుందని అనుకోలే. ఇలాగే ఈ సపోర్ట్ ఉండాలి అని కోరుకుంటున్నాం. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం, మన ఫీల్డ్కి అయితే వెళ్ళిపోదాం. ఇరుక్కున్నా అంత ఇదైతే పక్కన ఆటో, అటు పక్కన గింజలు.
మంచాపురం సగం ఊర్లో
ఇంకొక 5 to 6 kilometres ఉంది. మనమైతే పక్కూరికైతే వచ్చేసినాం. పక్కూరికైతే వచ్చేసి ఇట్లా ఒక రౌండ్ అయితే వేసుకొని వచ్చి చూసినాం. కొంచెం అడ్జస్ట్మెంట్ ఉంటే అడ్జస్ట్మెంట్ చేసుకొని. దీనికి 4 స్టెప్స్ ఉంటాయి. అంటే గింజని ఒలవడానికి, బెండ నుంచి ఒలవడానికి 4 స్టెప్స్ ఉంటాయి. దాంట్లో మేము 3 ట్రై చేసినాం. అయినా కొన్ని కొన్ని గింజలు బెండకి అట్లనే ఉంటున్నాయి. అందుకని ఇది ఎట్లయితే అట్లా అయిందని రైతుకు కూడా చెప్పేసి, అన్న ఇట్లా 4th step ఎత్తాను, అదొకటి చూద్దాం ఎట్లుంటుందో అని చెప్పేసి తీసి చూసినాం, వేసి చూసినాం, తిరిగి వచ్చినాం. బెండుకు ఏం కూడా ఏమో గింజలు పోలే, అన్నీ వలిచింది అది. కాకపోతే కొంచెం అక్కడక్కడ గింజలు అట్లా వలుతూ ఉన్నాయి.
అన్నోడు చేస్తాడు తీరా.
ఓరి ఒక బాక్స్ అయితే నిండింది, దాంట్లో అన్లోడ్ చేసుకుంటున్నాను. మా మహేంద్ర ఈవో 575D వచ్చేసింది 2 వీల్. దీనిలోకైతే అన్లోడ్ చేసుకున్నాను. ఫస్ట్ బాక్స్ ఇది. అంకుల్ డోర్ పెట్టుకున్నాను వెనక, ఇంకా డోర్ అయితే పెట్టేసుకున్నాం, ఇక ఆన్ చేసుకున్నాం. ఫస్ట్ లోడ్ ఇది, ఒకటే డబ్బా అయింది. ఫస్ట్ డబ్బా ఇది. మా అన్న డ్రీమ్ ట్రాక్టర్ 4 వీల్ ఇదే తీసుకుందాను మేనం, కానీ ఈ బండ్లు ఎక్కడ దొరకలే మాకు, అందుకని కుబోటా వేసుకోవాల్సి వచ్చింది. లేకపోతే మహేంద్ర 4 వీల్ వేసుకుందాం. 575D miss అయింది. మంచిగా ఉంది బండి, ఇది కూడా కొత్తగా ఉన్నది బండి, దళిత బంధు బండి అటు ఇది. చూసుకున్నట్టయితే మొత్తం జామ్ అయిపోయింది ఇక్కడ మనకి, ఎంత నీళ్ళు మంచిగా లేక మొత్తం జామ్ అయిపోతుంది, మొత్తం జామ్ అవుతుంది. ఇగో ఇవన్నీ జామ్ అయినాయి. ఏ జామ్ అయితే ఇస్తానమ్మా, వాడు మొత్తం ముందుకు రా ఇస్తాడు కర్ర బాలు. నేను నన్ను కూడా కడిగేస్తాడు కావచ్చు. ఒక డబ్బా అయితే అయిపోయింది. మా చూస్తాను ఏమో పోయినట్టున్నది. పింజాలు చూడండి, లెవెల్ చేసుకున్నాను నేను, మొత్తం లెవెల్ చేసుకుంటే ఇంకొంచెం పడతానికి ఉంటుంది. ఇంకొకనే పోతున్నట్టు మొత్తం కింద పడతాయి. ఈ అంకుల్ పోయి అక్కడ ఇంటికాడ అన్లోడ్ చేసుకొని వస్తాడు. మళ్ళీ మనం అంతలో స్టార్ట్ చేసుకొని ఇందాక లెక్క చూసుకుందాం. అంటే ఇందాక ఏం చేసినా అంటే ముందు వెనకైనా పోతానే ఇట్లా గింజలుగా పోతానే అని చూసుకుంటున్నా.
ఇట్లా ఏ చైన్లో అయినా మనకి ఫస్ట్ సాల్ ఎప్పుడైనా ఫస్ట్ సాల్ వేసుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అది అడ్జస్ట్మెంట్ చేసుకునేదాకా. అది ఇందాక చెప్పిన కదా 4 స్టెప్స్ ఉంటాయి ఆయన గింజ ఒలవడానికి. ఆ ఫస్ట్ ఒక రౌండ్ వేసేదాకా మొత్తం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూనే ఉండాలి. ఇంకొందరు బాగా తెలిసిన వాళ్ళు అయితే ఒకసారి ఒక రౌండ్కి ఎత్తా ఉంటారు. మనం కూడా అంటే మేము తీసుకునేది ఫస్ట్ టైం కదా ఇది, మాకు దీని గురించి ఎక్కువ తెలియదు. పోతాంటే పోతాంటే అదే అలవాటు అవుతూ ఉంటుంది, చేసుకోవచ్చు అడ్జస్ట్మెంట్ చేసుకొని. ఇప్పుడే ఇంతకుముందు సెట్ అయ్యింది, సెట్ చేసుకున్నాం, మేము స్టార్ట్ చేస్తున్నాం మళ్ళీ. ఇప్పుడు ఇది మొత్తం ఈ చైన్ అంతా వచ్చేసి 4 ఎకరాల చైన్ ఇది, ఇదంతా చేస్తున్నాం ఇప్పుడు. చూడండి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇగో ఇప్పుడు మనకి గింజ ఎక్కడ పోయినట్టు అయితే కనపడతలేదు. ఇంకో ఇవి చిన్న చిన్నవి, మరీ ఇంత చిన్నవి అంటే చాలా కష్టం మిషన్కి రావడం. చూసుకుంటే చూడండి ఇక్కడ ఒక్క బెండుకు కూడా మాకు గింజ వచ్చినట్టు లేదు. కామన్ ఇవన్నీ, దేనికి గింజలు లేవు ఇక్కడ. ఇట్లా చూసుకుంటూ ఉండాలి అక్కడక్కడ. ఇంకోటి ఏంటంటే ఏదైనా చైన్లో ఎర్ర బెండ ఉన్నదంటే ఆ ఎర్ర బెండకి గింజ పక్కా వలుతుంది, మొత్తం వలుతుంది, మిగిలదు. తెల్ల బెండ ఉన్న కాడనే కొంచెం గింజలు అట్లా వదలకుండా వస్తాయి. డ్రైవింగ్కి అయితే మా మామ ఎక్కాడు, పోతాడు. మా అన్న పక్కగా నిల్చున్నాడు చూడండి ఇప్పుడు.
ఇది వచ్చేసి ఐదో లోడ్ ఇది. ఓ జర్ర అయితే మొత్తం కింద పడుతుండే, కానీ మొత్తం ఇటు దాకా వచ్చింది ఇది. మొత్తం అయితే కింద పడుతుండే ఇది. ఐదో లోడ్ ఇది. మొత్తం మా అన్న కూడా ఎట్లా అయ్యిండో మొత్తం దుమ్ము దుమ్ము. నేను మా అన్న మొత్తం దుమ్ము దుమ్ము నా అంతా. చూడిగా మహేంద్ర నెక్స్ట్ ప్లాన్ అదే. ఈ ఏడు వరకు అయితే మొత్తం ఈ ఏడు వరకు అయితే వర్క్ అయిపోయింది. తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర వెహికల్ పెట్టుకొని వెళ్ళిపోతున్నాం మేము. ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసుకుంటున్నాం. చాలా డస్ట్ ఎక్కువైంది. ఆడు మా సైలెన్సర్ పెట్టిండు దాన్ని. ఈ ఏడు వరకు అయితే వర్క్ ఖతం అయిపోయింది. వెళ్ళిపోవాలి ఇప్పుడు ఇంటికి. మళ్ళీ రేపు లేదు ఫీల్డ్, రేపు ఎట్లా పండుగ హోలీ, ఎల్లుండి.